ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకుపోయే వేద మంత్రము చూడండి. ఓం న దక్షిణా విచికితే న సవ్యా న ప్రాచీన ఆదిత్యానోత పశ్చా వాక్యాచిత్ వసవో ధీర్యాచిత్ యుష్మానీతో అభయం జ్యోతిరశ్యాం. ఋగ్వేద మంత్రము భావార్థము మరియు వివరణ. నేను చీకటి రాత్రియందు చిక్కుపడి ఉన్నాను. నా మనోనేత్రములకు ఎదురుగా కటిక చీకటి వ్యాపించి ఉన్నది. అయ్యది నా సంపూర్ణ ప్రకాశమును అడ్డగించి ఉన్నది. నా ఆధ్యాత్మిక సమస్య పరిష్కరించుటలోనే నేను మునిగి ఉన్నాను. ఎక్కడనూ ఒక్క ప్రకాశకిరణమైనను కనిపించదు. నలువైపులా అంధకారమే అంధకారం. కుడి ఎడమల యందుగాని ముందు వెనకల ఎందుగాని చీకటి తక్క మరి ఒకటి కనిపింపకున్నది. మరి దీని నుండి బయటపడు మార్గము దొరకదు. నేనేమి చెయ్యుదును? ఈ భయంకరమైనటువంటి రాత్రి ఎన్నడును సమాప్తము కాదా? చూడండి, ఇది అంటే రాత్రి అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే ఆధ్యాత్మికంగా మనము అంత అజ్ఞానములో అంత అంధకారంలో ఉన్నాము, మనకు దారులే కనపడడం లేదు అనే విషయంగా ఒక సామాన్యుని పరిస్థితి ఇక్కడ చెప్తున్నాడు అనమాట పరమాత్ముడు. మరి ఈ అంధ జీవనము కంటే మరణము మేలు. చూడండి, ఆ విధంగా అంత అంధకారమయంలో జీవించడం కంటే చావడం మేలు. తినుచూ త్రాగుచూ ఇటు అటు నడుయాడుచుండియు జీవన్మృతుడును రాత్రిందివములు నిరంతరము ఆలోచించుచు ప్రకాశము అనుభవింపక ఘోర యుద్ధమునర్చుచున్నాను. తిరుగుతూనే ఉన్నా కానీ నాకు ఏ విధమైనటువంటి ప్రకాశము అంటే జ్ఞానము కానీ ఆనందము కానీ సుఖము కానీ లేదు. ఎక్కడ దారులే కనపడడంలే అసలు బాగుపడినికి. ఇది చాలామందికి ఈ ప్రశ్న, ఇది ఇటువంటి సంకటములు ఎక్కువ శాతం మందికి వస్తాయి. అంటే వాళ్ళు అంత ఘోరమైనటువంటి అంధకారంలో ఉంటారు, వాళ్ళకు ఏ విధంగా దారులు కనపడవు. మరి అటువంటి వారు ఈ అంధకారమున అంతము కనిపింపదా? ఈ మరి దీనికి అంతం అనేది లేదా? చూడండి, ఓ ఆదిత్య దేవతలారా, భగవంతుని యొక్క దివ్యమైనటువంటి సందేశ రూప ప్రకాశమును అందజేయ మిమ్ములనే స్మరించుచున్నాను, మీ రాకకై ఎదురు చూచుచున్నాను. చూడండి, అటువంటప్పుడు మనము భగవంతుని ప్రార్థించాలి. ఓ ఆదిత్య దేవతలారా, నాకు మార్గం చూపండి. ఆదిత్యుడు అంటే సూర్యుడు అన్నమాట, ప్రకాశం అన్నమాట, వెలుగు.
జ్ఞానమని. అటువంటి దేవతలారా, మిమ్మీ రాక కొరకై నేను ఎదురు చూచుచున్నాను. మీరు నన్ను ఈ రాత్రి నుండి వెంటనే బయట పడవేయుడు. జీవనము దుర్భరమగుచున్నది, అసలు జీవించడమే కష్టమవుతున్నది, ఇంకా ఏ మార్గములే లేవు. దయానంద మహర్షి ప్రభృతులు ఈ అంధకారముననే ప్రథమమున పడి ఉందురు. కానీ వారు జన్మ జన్మాంతరములలో పరిపక్వతను పొంది ఉందురు. వారు ధీరులు. నేను బుద్ధిహీనుడను, పక్వము కానివాడను, నన్ను ఎవరు తరింపజేయుదురు? ఓ ఆదిత్యులారా, నన్ను ఈ అంధకారము నుండి తొలగించి ఉద్ధరింపుడు. మీ నాయకత్వముననే ఈ అంధకారము నుండి బయటపడగలను, ప్రకాశమును పొందగలను, అప్పుడే భయరహితుడను అగుదును. ఆ అభయ జ్యోతిని పొందియే ఈ దురవస్థ నుండి తప్పుకొనగలను. అది అభయజ్యోతి, అది అభయజ్యోతి. ఇక్కడ ఈ మంత్రములో ఒక మామూలు మనిషి అంటే ఒక ఆధ్యాత్మికంగా ఏమీ తెలియనటువంటి వాడు ఎటువంటి దిక్కు ఇటువంటి పరిస్థితులలో ఉన్నాడు అని ఈ మంత్రంలో తెలియజేస్తున్నాడు. అట్లా దయానంద మహర్షి ప్రభృతులు కూడా ఇటువంటి అంధకారంలోనే మొదట ఉండి ఉందురు. కానీ వారు అనేక జన్మల్లో పరిపక్వత పొంది ఉందురు కాబట్టి వారు ధీరులు. అంటే ప్రతి మనిషికి ఇటువంటి కష్టాలు, అంధకారం అనేది ఉంటుంది. కాబట్టి అయితే కొంతమందికి అనేక జన్మల్లో వాళ్ళు బాగా పక్వం పొంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ కష్టాలన్నిటిని కూడా ఎదుర్కొని ముందుకు పోయి వాళ్ళు వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా అక్కడే ఆగిపోవద్దు, దీనికి అంతము ఇంకా ఆడే ఉంది ఇంకా లేదనుకోకూడదు. ప్రయత్నము చేసి ఆ విధంగా మనము ఆ అంధకారాన్ని పోగొట్టుకొని భగవంతుని శరణు వేడుకొని ఆ యొక్క ఆదిత్య దేవతలను మనము ప్రార్థించి, ఇక్కడ ఆదిత్య దేవతలు అంటే విద్వాంసులు అని అర్థం. మన అంధకారమును దూరము చేసేటటువంటి వారు ఆదిత్య దేవతలు అంటే విద్వాంసులు, వేద విద్వాంసులు. అటువంటి వారి దగ్గరికి పోయి మన యొక్క అంధకారాన్ని పోగొట్టుకొని మనము ఆ విధంగా ప్రకాశ స్వరూపులుగా మనం ఉండాలి. అదే మనకు అభయజ్యోతి అని చెప్పి ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే మనలో ఉన్నటువంటి ఆ అంధకారం పోవాలంటే మనము విద్వాంసుల దగ్గరికి, వేద విద్వాంసుల పండితుల దగ్గర పోయి మన అంధకారాన్ని పోగొట్టుకొని ఈ ఆధ్యాత్మిక అంధకారం దూరం చేసుకొని మనం అందరం కూడా ఈ యొక్క భక్తి మార్గము వెలుగులో ఉండాలని చెప్పి పరమాత్ముడు అభయము అంటే భయము లేనటువంటిది ఇది ఈ మార్గము అని ఆ జ్యోతి అంటున్నాడు, వెలుగు.
కాబట్టి అటువంటి అభయ జ్యోతిని మనము పొందాలని చెప్పి ఇక్కడ పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. లేకపోతే చాలా దుఃఖములు ఉంటాయి. ఆ దురవస్థను గురించి వర్ణించలేమండి. ఆధ్యాత్మిక జ్ఞానము లేని వారికి చాలా దుఃఖములు వస్తుంటాయి. వారికి చాలా దుఃఖములు, వాళ్ళు డబ్బు ఉండు, సంపదలుండు, ఎంత అధికారం ఉండు, వారు పొందే దుఃఖములు, ఆ దురవస్థలు వర్ణించలేం. కాబట్టి ఆ అంధకారం నుండి మీరు బయటపడాలంటే వేద విద్వాంసులు ఈ యొక్క ఆదిత్య దేవతల దగ్గరికి వెళ్ళి ఆ అంధకారాన్ని పోగొట్టుకొని అభయ జ్యోతిని పొందండి అని పరమాత్ముడు ఈ మంత్రము ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. ఓం.